Metho Na Mata Na Bata ఛానల్కి స్వాగతం. ఒక్కసారి కూడా లాంగ్ వీడియో పెట్టలేదు, ఒక vlog లాగా. సో ఈరోజు మహాశివరాత్రి కదండి, ఈరోజు షూట్ చేస్తున్నాను ఫస్ట్ vlog. Morning five ట్వంటీకి లెగ్సానండి. యోగా అండ్ వాకింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాను. ఆ తర్వాత నెక్స్ట్ టైం మంచినీళ్ళు తాగినప్పుడు సబ్జా నీళ్ళు తాగుదామని చెప్పేసి ఇప్పుడే నానబెట్టేసుకుంటున్నాను. మా బాల్కనీలో ఉన్న మా మొక్కలకి వాటరింగ్ కూడా చేస్తున్నానండి. ఆ తర్వాత ముగ్గు పెట్టుకుంటున్నాను. నాకు ముగ్గులు అయితే సరిగ్గా రావు, వచ్చినట్టే పెడుతున్నాను. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి నిన్నటి పాల మీద మీగడ ఉంటుంది కదా, నేను ప్రతిరోజు దాన్ని కలెక్ట్ చేస్తానండి ఒక బాక్స్లోకి. సో దాన్ని జాగ్రత్తగా తీసేసుకుని ఆ మిగతా పాలని తోడుపెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి వచ్చానండి పూజ చేసుకోవడం కోసం. ఇక్కడ మాకు బాల్కనీలో మా మొక్కలకి పూసిన పువ్వులన్నింటిని కూడా కోసుకుంటున్నాను. వీటితో పాటు నేను బయట పూలు కూడా తెచ్చుకుంటాను. అవి ఇవి కలిపి నేను పూజ చేసేసుకున్నాను. ఖాళీగా ఉన్నాను. ఈ పచ్చి బఠానీలు ఉన్నాయి వలడానికి, అవి ఒలిచేస్తున్నాను. నేనైతే కంప్లీట్ ఫాస్టింగే ఉంటున్నాను. బట్ మార్నింగ్ కాఫీ అనేది నా వల్ల అవ్వట్లేదు. అప్పటికే నాకు చాలా నీరసం వచ్చింది. సో కాఫీ ఒకటే తాగుతున్నాను. అది కరెక్టో తప్పో నాకు తెలీదు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అయితే అసలు ఏమీ తినలేదు. రోజు అయితే నేను మా హస్బెండ్ కూర్చుని కాఫీని ఎంజాయ్ చేస్తాము. ఈరోజు మాత్రం ఏదో సోలో డేట్ లాగా ఒక్కదాన్నే కూర్చుని కాఫీ తాగాను. అలా అని మేము ఇద్దరు టైం స్పెండ్ చేయలేదా అంటే దీనికి ఒక ట్వంటీ మినిట్స్ బ్యాక్ ఆయన నేను కూర్చుని కొంచెంసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఆయన రెడీ అవుతాక ఆయన వెళ్ళిపోయారు. సో అప్పుడు నేను కాఫీ పెట్టుకొని తాగాను అనమాట. ఈలోపు మార్నింగ్ సబ్జా సీడ్స్ నానబెట్టుకున్నాను కదా, అవి హాఫ్ వరకు తాగి అవి పక్కకు పెట్టేసిన తర్వాత నేను కాఫీ వేడివేడిగా తాగలేను అనమాట. కొద్దిగా గోరువెచ్చగా ఆర్ లైట్గా వేడిగా ఉంటేనే తాగగలను, అసలు వేడిగా తాగలేను. సో టైం వేస్ట్ ఎందుకు, ఏదో నోట్ చేసుకోవాల్సింది ఉంటే అదంతా కూడా నోట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కాఫీ తాగేసానండి. నేను కాఫీకి ఎడిక్టెడే కానీ ఓన్లీ ఒక్కసారి మాత్రమే, అది కూడా మార్నింగ్ టైం మాత్రమే. ఆ తర్వాత డే అంతా అసలు కాఫీ కానీ ఏమీ తాగను. ఎప్పుడైనా మరీ ఆఫ్టర్నూన్ హెడ్ఏక్ అనిపిస్తే జస్ట్ చాలా తక్కువ టీ తాగుతాను, అది కూడా హార్డ్లీ మంత్కి ఒక్కసారి కూడా అవ్వదు. దీని తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది పెట్టేశాను. ఇప్పుడు ఇందాక పచ్చి బఠానీ ఒలిచాను కదా, సో సగం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట.
పిల్లలకి ఒక్కరికేనండి లంచ్, నేను బోన్ చేయను. ఇప్పుడే వాళ్ళు దోశలు కూడా తినేశారు. సో నేను ఇప్పుడు వాళ్ళకి అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ లేకుండా లంచ్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ హెల్తీగా ఉండాలి, నన్ను విసిగించకూడదు. వాళ్ళు శుభ్రంగా తినాలి అంటే వాళ్ళకి రైస్ కాకుండా ఇంకేదైనా చేస్తే ఇష్టంగా తింటారు కాబట్టి బీట్రూట్ చపాతీ చేసి బఠానీలు ఒలిచాను కదా, పచ్చి బఠానీలు టమాటా వేసి కర్రీ చేస్తాను. చాలా స్పైస్ లెవెల్ తక్కువ వేస్తే ఇష్టంగా తింటారు కదా. అండ్ దాంతోపాటు వాళ్ళకి కొద్దిగా అన్నం పెట్టి కర్డ్ రైస్ కూడా పెడతాను. సో అన్ని రకాలు కూడా అందుతాయి అనేసి వాళ్ళకి రోజు లంచ్ అయితే ఇది ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇది ఆర్గానిక్ పసుపు అండి, మా మేనత్త ఇచ్చారు నాకు. తనే పండించి ఆ పసుపు అంతా కూడా తనే చేసిందనమాట. ఇందాకడ చెప్పినట్టు బీట్రూట్ చపాతీ చేసి బఠానీ కర్రీ చేస్తున్నాను. దాంతోపాటు కీరలు కూడా కట్ చేస్తున్నానండి సలాడ్ కోసం.
ప్రాక్టీస్ చేయమన్నారు.
ఏం ప్రాక్టీస్ చేయమన్నారు? ఇక్కడ పాన్ చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే నిన్న ఇలానే గ్యాస్ మీద పెట్టేసి మర్చిపోయి వెళ్ళిపోయాను. అంటే చిన్న పాప ఏడుస్తుందో సంథింగ్, తనకి ఏదో కావాలని ఇవ్వడానికి వెళ్ళాను. ఈలోపు వచ్చి చూసేటప్పటికి ప్యాన్ ఉట్టిగా గ్యాస్ మీద పెట్టుందేమో మాడిపోయి ఉంది. అది ఎంత తోమినా ఎంతో కొంత ఉంటుంది కదా, కొద్దిగా ఎండిపోయింది. ఇక్కడ బీట్రూట్ చపాతీ కోసం గోధుమ పిండిలోకి బీట్రూట్ పేస్ట్ చేశాను కదండి, దాన్ని వేస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ నీళ్ళు పోస్తున్నాను చూడండి. ఇవి ఏంటి అంటే పక్కన అన్నం ఉడికిస్తున్నాను కదా, అన్నం ఉడికినప్పుడు నీళ్ళు అనమాట. దాన్ని మేము చిట్టు ఉడికిన నీళ్ళు అంటాం. దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని ఆ వాటర్ వేసి చపాతీ పిండి కలిపాను.
ఆ తర్వాత బీట్రూట్ ఇంకొంచెం ఉండిపోయింది పేస్ట్. నేను బీట్రూట్ చపాతీలో కలిపిన తర్వాత కూడా దాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా వాటర్ పోసి కర్రీలో వేసేసాను. ఈలోపు నాకు వంటింట్లో పనేమీ లేదని బట్టలు ఆరేసుకోవడానికి వచ్చాను. ఆడవాళ్ళు పని చేయాలే కానీ ఇంట్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇలా వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసేసి వాళ్ళిద్దరికీ కూడా పెట్టిన తర్వాత సబ్జా నీళ్ళు మిగతా ఏవైతే ఉన్నాయో తాగాను. అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి మా హస్బెండ్ ఇంటికి వచ్చేటప్పుడు ఇలా కొబ్బరి బొండం తీసుకొచ్చారనమాట.
నాన్నకి కొందామా?
నాకు ఒకటి, పిల్లలిద్దరికీ ఒకటని. ఇక్కడ మా చిన్న పాప చూడండి ఏడుస్తుంది, వాళ్ళ నాన్నకి లేదంట, వాళ్ళ నాన్నకి కొనిస్తుందంట.
ఆ, సరే కొందాం.
అంటే మా హస్బెండ్ ఆల్రెడీ అక్కడ తాగేసి ఇంటికి తీసుకొచ్చారు మాకు.
ఏంటి అక్కర్లేదమ్మా, ఎన్ని ఉన్నాయి.
కోకోనట్ వాటర్ తాగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్తున్నామండి. మార్నింగ్ అయితే మేము టెంపుల్కి వెళ్ళలేదు, మా హస్బెండ్కి వీలవ్వలేదని ఈవినింగ్ ఇంకా టెంపుల్కి వెళ్ళాము. మా ఇంటి దగ్గర మూడు శివాలయాలు ఉంటాయి. ఇప్పుడైతే రెండిట్లకి వెళ్ళామన్నమాట. ఒక టెంపుల్లో అయితే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి దర్శనం చేసుకుని మిగతా అన్నీ చేసుకునేటప్పటికి. ఇంకొక టెంపుల్లో అయితే హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది.
గట్టిగా చెప్పు. ఓం నమ శివాయ.
అలా రెండు టెంపుల్స్లో కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికొచ్చి పిల్లలిద్దరికీ కూడా కొద్దిగా టిఫిన్ పెట్టేసి, ఆ తర్వాత నేను మా హస్బెండ్ కొద్దిగా వాటర్ మెలన్ అండ్ బనానా ఉంటే తినేసాము. ఆ తర్వాత షింక్లో ఉన్న అంట్లన్నీ కూడా తోమేసుకుని ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ డే కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కూడా నానబెట్టేసుకుని చిన్న పాపకి పాలు కాసేసుకుని మళ్ళీ రెడీ అయ్యి ఇంకొక టెంపుల్కి వెళ్ళామండి. బ్యాగ్లో ఇలా పిల్లలకి కావాల్సిన కొన్ని థింగ్స్ పెట్టేసుకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళాం. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి టెన్ థర్టీ అయ్యింది. క్వార్టర్ లెస్ లెవెన్ వరకు అలా కూర్చున్నాం. ఆ తర్వాత రుద్రాభిషేకం మొదలు పెట్టారండి. రుద్రాభిషేకం అంటే పదకొండు రకాలతో తయారు చేస్తారు. పంచామృతాలు కాకుండా ఇంకా ఆరు రకాలతో కలిపి టోటల్గా పదకొండు రకాలతో ఇలా అభిషేకం చేస్తారండి.
ఓం నమ శివాయ.
పెరుగు.
ఏ అంతరిక్షే
ఓం నమః శివాయ.
శివుడు అభిషేక ప్రియుడు.
నెయ్యి పంచదార వేశారు కదా, ఇప్పుడు అవన్నీ కలిపి పంచామృతం, పళ్ళ రసం, మ్యాంగో, చెరుకు రసం, చెరుకు రసం డైరెక్ట్గా చూ. ఓం నమః శివాయ. శంభో శంకర. చంద్రం గంధం. శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఆ ఓం నమ శివాయ.
అభిషేకం అయిన తర్వాత శివుణ్ణి అలంకరించేసి ధూప దీప నైవేద్యం హారతి అన్నీ ఇచ్చిన తర్వాత మేము దర్శనం చేసుకున్నామండి. అప్పటికి టైము ఒంటి గంటన్నర అయిందండి. ఆ తర్వాత అక్కడే కొద్దిగా ప్రసాదం కూడా పెట్టారు, ఆ ప్రసాదం కూడా తిన్నాము.
లింగోద్భవం టైంకి ఇలా శివాలయంలో ఉండి శివుడి అభిషేకం చూడడం అనేది నిజంగా చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే. ఆ తర్వాత దండం పెట్టుకుని అభిషేకం చేసినవి అన్నీ కూడా ఒక గ్లాస్లో వేసిచ్చారండి తాగుతకి. అవి తాగి ఇలా ప్రసాదం తిని అదంతా చేసేటప్పటికి టైం దగ్గర దగ్గర రెండు ఇరవై నిమిషాలు అయింది. అప్పుడు ఇంటికి బయలుదేరొచ్చి అప్పుడు పడుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.
అమ్మి గూస్ బంప్స్ రావట్లేదా?